Nirmala Silks లో ఈ రోజు మనం వన్ డే ఆఫర్ లో ఉన్న శారీస్, వీటితో పాటుగా ఇంకా సిల్క్ శారీస్ ఇవి కూడా చూస్తున్నాము. ఫస్ట్ వచ్చేసి మనం పట్టు శారీస్ అయితే చూడబోతున్నామండి. ఈ రోజు ఏమేమి చూస్తున్నాం అనేది శాంపిల్ కి ఒక శారీ అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి violet colour and silver colour లో మనకి జరీ వీవింగ్ తో వచ్చిన శారీ అన్నమాట. బోర్డర్ వచ్చేసి మనకి త్రిబుల్ బోర్డర్ టైప్ లో వస్తుంది అండ్ పెద్ద బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఈ లుక్ అయితే ఉంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది. సో వీటిలో ఇంకా మెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. అండ్ ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా వీటిలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకొక శారీ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి ఇది గంగా పట్టు శారీ అండి. సో ఇవి కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్ లోనే వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఉంటాయి, వీటిలో వీటిలో డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. అవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు, షాప్ అయితే విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఎవరైనా చెప్తారు. ఒకవేళ మీరు ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి, ఆ మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. రెండోది ఏంటంటే చాలా మంది నాకు ఇంకో పర్సనల్ నెంబర్ మీద ఆర్డర్స్ పెడతాను మేడం. ప్లీజ్ ఏ నంబర్ ఆర్డర్ అయినా ఈ స్క్రీన్ మీద నంబర్కి పెట్టండి. సో మేము సరిగ్గా రిసీవ్ చేసుకుని మీకు ఆర్డర్ ప్లేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. చాలా మంది నాకు ఇంకో నెంబర్ మీద కాల్ చేస్తాండి, అది నా పర్సనల్ నెంబర్ అండి. దయచేసి ఓన్లీ స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి.
ఓకే
ఒకవేళ అది పని చేయకపోతే వాట్సాప్ కాల్ చేయండి, డెఫినెట్ గా వర్కౌట్ అవుతుందండి మీకు.
ఓకే ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో మనం ఆఫర్స్ లో వన్ డే ఆఫర్ లో చాలా ఐటమ్ రిలీజ్ చేస్తాం madam. So first of all item అనేది ఇవాళ మనం చూపెట్టేది మంచి quality one gram gold silk అండి, పట్టండి.
Okay sir.
ఈ ఒక్క ఐటమ్ కాదు మేడం, దీనిలో ఒక డిజైన్స్ అన్ని మారుతాయి, క్వాలిటీలు అన్ని మారుతాయి మేడం. ఇప్పుడు చూపెట్టేది పళ్ళు మేడం.
ఓకే.
శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. ఇవన్నీ ఎనిమిది యాభై తొమ్మిది వందలు పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ మేడం. బట్ ఇవన్నీ సింగిల్ శారీస్ వస్తాయి అన్ని. ప్రాబ్లం ఏంటంటే ఓన్లీ సింగిల్ సింగిల్స్ వస్తాయి. ఏ శారీ తీసుకో మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు madam, four fifty rupees madam.
Four fifty rupees only. Okay
ఒకవేళ వీటిలో టెన్ శారీస్ ఇలా తీసుకునే వాళ్ళకి త్రీ నైన్టీ నైన్కి ఇస్తాం మేడం. డిజైన్స్ మారుతాయి మేడం, ఒక్క డిజైన్ రాదు.
okay three ninety nine కే.
ఎస్ మేడం. ఇప్పుడు చూడండి, దీనిలో పోచంపల్లి డిజైన్ వచ్చింది, ఇక్కడ బాటమ్ చూడండి ఎంత బాగుంటాయి. ఒకసారి శాంపుల్ చూడండి, చూడండి ఎంత బాగుంది.
ఓకే.
ఇట్లా డిజైన్స్ అన్ని మారుతుంటాయి మేడం, ఒక్క డిజైన్ అనేది రాదు మేడం. చూడండి ఫోర్ కలర్స్ వచ్చినాయి ఈ డిజైన్ లో. అలా డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ డిజైన్ లో కలర్స్ చూడండి ఎంత బాగుందో.
ఓకే, ఫస్ట్ దానిలో కలర్స్ ఇవి.
ఎస్ మేడం, ఇది సెకండ్ దానిలో కవర్ కలర్.
హ్మ్.
డిజైన్స్ అనేది చాలా వస్తాయి madam.
హుహు.
Number of design, number of models.
Okay. హ్మ్.
So screen ఇది ఇది బిగ్ కంచి బార్డర్.
హ్మ్.
డిజైన్స్ అనేది నంబర్ ఆఫ్ వస్తాయి. ఇది Second colour.
ఓకే. వీటిలో సెకండ్ కలర్ ఇది.
ఇట్లా మన దగ్గర ఒక్క లాట్ అండి, బిగ్ లాట్ అండి.
హుహు.
దీనిలో ఒక వంద డిజైన్స్ వస్తాయి, వంద డిజైన్ వంద కలర్స్.
హ్మ్. ఓకే.
మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ మీద నెంబర్ ఉందండి, దానికి వాట్సాప్ పెట్టండి మాకు ఇన్ని చీరలు కావాలని.
హ్మ్. హ్మ్.
చూడండి ప్రతి ఒక్క డిజైన్ మారింది, ఒక్క డిజైన్కి ఒక్క డిజైన్కి సంబంధం లేదండి అసలు. చూడండి ఎంత బాగుంది.
ఓకే.
ఇది ఎనిమిది యాభై రూపాయలు చీర అసలు రేటు, బట్ మనకి ఏంటంటే ఆఫర్లు వచ్చింది.
హ్మ్. ఓకే.
చూడండి ఇది సిల్వర్,
హ్మ్.
అన్ని రకరకాల డిజైన్స్ అన్నమాట. చూడండి ప్రతిదీ డిజైన్స్ మారుతున్నాయి.
హ్మ్.
సో ఏ శారీ కావాలో స్క్రీన్ మీద నెంబర్ మాకు సంప్రదించండి, వాట్సాప్ పెట్టండి.
హ్మ్.
యాభై చీరలు కావాలన్నా ముప్పై చీరలు కావాలన్నా ఒక్కొక్కటి ఒక్కొక్క రకం. ఇది ఇది బ్లౌజ్ వరకు వచ్చింది చూసారా, ఒక్క రకం అనేది లేదండి.
ఓకే. ఆ! హ్మ్.
ఈజీగా అమ్ముకునే వాళ్ళండి, ఈజీగా ఏడు యాభై అంటే ఈజీగా అమ్మొచ్చండి, అంత డౌట్ లేదండి దానిలో అసలు.
హ్మ్. హ్మ్.
మీకు ఒక నలభై యాభై డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. సింగిల్ అయినా కొరియర్ ఉందా సార్?
సింగిల్ అయినా కొరియర్ చేస్తామండి, బట్ సింగిల్ కొద్దిగా టైం పడుతుందండి. వెంటనే కొందరు మాకు వెంటనే కావాలి, రేపు పొద్దున్న కల్లా కావాలి, వాళ్ళు మాత్రం నేను చేయలేమండి.
హ్మ్.
కొద్దిగా ఓర్పు ఉండాలండి, one day two day time ఇవ్వాలండి.
హ్మ్.
ఎందుకంటే సింగిల్ శారీ అనేది కొద్దిగా టైం పడుతుంది ఎవరికైనా సరే.
ఓకే.
డిజైన్స్ చాలా వస్తాయి మేడం చూడండి, ఇంకా వేస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఇంకో బ్లౌజ్ వరకు వచ్చింది.
హుహు.
సో కొద్దిగా పేషెన్స్ గా చూస్తే మీకు ఐటమ్స్ అనేది చాలా వండర్ఫుల్ గా వస్తాయి.
ఓకే.
చూడండి ఎంత బాగుందో,
హ్మ్.
ప్రతి ఒక్క శారీ సూపర్ గా ఉంటాయండి అసలు.
హ్మ్.
ఫస్ట్ క్వాలిటీ ఇన్ని యాక్చువల్లీ సెకండ్ క్వాలిటీ వాళ్ళు బాగా వచ్చేసాయి మేడం. ఇవన్నీ యాక్చువల్ క్వాలిటీ ఆరు యాభై మేడం. ఇది కూడా మనం నాలుగు యాభైకి ఇస్తాం సింగిల్ సింగిల్స్ అని.
హ్మ్. నాలుగు యాభైకి.
అవునండి,
ఓకే. మీరు టెన్ శారీస్ అండ్ అబోవ్ తీసుకునే వాళ్ళకి త్రీ నైన్టీ నైన్ రూపీస్కే వస్తుందండి సింగిల్ శారీ.
ఎక్కువ మాది ఏంటంటే మేడం గారు హోల్సేల్ కాన్సన్ట్రేషన్ ఎక్కువ, రిటైల్ కన్నా మాకు ఏంటంటే టెన్ శారీస్ తెచ్చుకోవాలి మాకు హ్యాపీ, బల్క్గా వెళ్ళాలి
అవును. హ్మ్. హ్మ్.
మాకు అదే టార్గెట్ అండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది ఇది కూడా, జార్జెట్ సిల్క్ బుటాస్,
హ్మ్.
నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఒక్కొక్కటి క్వాలిటీ చూస్తే ఇంత హై క్వాలిటీ తక్కువ రేట్లో వస్తున్నాయంటే మీకు ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ అనుకోండి, మీ ఆడపడుచులు వీపురాలు వీళ్ళు ఎవరికైనా పెట్టాలంటే ఇది బెస్ట్ ఐటమ్ అండి అసలు.
హ్మ్. అవును. పెట్టుబడికి బాగుంటాయి. అవును.
ఒక్కొక్కసారి ఒక్కొక్క అందం అసలు.
బాగున్నాయి.
ఇది సిల్వర్ బుట్టి,
ఉమ్. Okay.
Georgette, pure georgette, meenakari silk.
ఉమ్. Okay.
ఒక్క డిజైన్ అని రావట్లేదు చూడండి, ఎన్ని డిజైన్స్ వస్తున్నాయో.
ఉమ్. చాలా డిజైన్స్ ఉన్నాయండి, మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి. షాప్ అయితే విజిట్ చేయండి నియర్ బై ఉన్న వాళ్ళు, లేదా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
పెన్ కలంకార్ ఇచ్చాడు. డిజైన్స్ చాలా అసలు నంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంది.
ఉమ్.
Designer blouse
okay. ఏ సారీ అయినా తీసుకోండి, only four fifty rupees అండి.
four fifty rupees అండి.
అలాగే ఇప్పటి వరకు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే చిన్న బెల్ ఉంటుంది, బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మీకు వెంటనే చూసే అవకాశం ఉంటుంది. ఇలాంటి శారీస్ మిస్ అవ్వకుండా ఉంటారు. మెంబర్ ఆఫ్ శారీస్ అండి, మెంబర్ ఆఫ్ మోడల్స్ కూడా వచ్చాయి. చాలా reasonable cost, only four fifty rupees.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. సో శాంపుల్ చూపిస్తుంది, షాప్ వస్తే మీకు చాలా ఇంకా డిజైన్స్ ఇస్తానండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి బాటిక్ సిల్క్ అండి, చాలా వండర్ఫుల్ డిజైన్ అండి.
ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం బాటిక్ స్టైల్ వస్తుంది మేడం.
ఓకే.
మంచి క్వాలిటీ టస్సర్ సిల్క్ మేడం. ఈ క్వాలిటీ స్పెషల్ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే, ఇది
ఇదిగోండి డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ five hundred six hundred plus range items madam. మనం హోల్సేల్ పరంగానే ఇవ్వాలనుకుంటున్నాం మేడం.
ఓకే,
అంటే అమ్ముకోవాలికి ఒక్కటే రేంజ్ ఇస్తాము. పదకొండు వందలకి మూడు చీరలు మేడం, మూడు చీరలు.
పదకొండు వందలకి మూడు. ఓకే.
ఒకవేళ అలా సింగిల్ తీసుకునే మాత్రం ముప్పై రూపాయలు extra madam, three ninety five పడింది. ఇట్లా డిజైన్స్ చాలా వస్తాయి మేడం.
ఓకే.
అన్ని షోరూమ్ టేస్ట్ ఐటమ్ అన్నమాట. ఎంత క్లాస్గా ఉందో, ఒక్క డిజైన్ రాదండి, చాలా మంచి మంచి క్లాస్ టేస్ట్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
మీరు చూస్తే మీకు డిజైన్స్ కూడా అర్థమవుతుంది. ఎన్ని ఆరు యాభై ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి.
ఎంత సార్ ఇప్పుడు ఇవి? పదకొండు వందలకి మూడు అన్నారు కదా.
పదకొండు మూడు మేడం కేవలం. సో చూడండి ఎంత క్లాస్ డిజైన్స్ అంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి వీటిలో.
ఓకే.
ఇంకా బాటిక్లో ఇంకోటి వచ్చింది, డోలా కన్నా హై క్వాలిటీ మేడం ఇది.
ఓకే.
పళ్ళు చూస్తే బ్లౌజ్ చూస్తే ఈ కాన్సెప్ట్ మీకు బాగా అర్థమవుద్ది.
వీటిలో కూడా డిజైన్స్ అన్ని వేరుగా ఉన్నాయి కదండి.
అన్ని వీటిలో ఒక యాభై డిజైన్స్ ఇస్తారు మేడం.
ఒక్కొక్కటి ఒక్కో డిజైన్. ఇది కూడా. ఆహా.
ఎందుకంటే ఫ్రెష్ లో చాలా మంది ఎఫోర్డ్ చేయలేరు. ఆరు యాభై అంటే కొనాలంటే చాలా భయపడతారు.
ఉమ్.
అదే మనం పదకొండు మూడు అనుకోండి, చక్కగా మన డైలీ వేర్కి ఎంత బాగుంటాయి.
ఉమ్. అవును.
టోటల్ గా క్రష్ లాగా ఉంటాయి ఇవన్నీ.
ఓకే. లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి చక్కగా.
చాలా లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్.
ఉమ్.
క్లాత్ చూడండి మీరు,
అవును. ఉమ్.
కలంకారీ మనం అనుకున్న ఇది పళ్ళు ప్లెయిన్ గా ఉంది ఏంటనేది చూడండి ఎంత బాగుందో.
ఉమ్. బాగుంది. ఉమ్. అది పళ్ళు. ఓకే, బాగుంది.
నా డిజైనర్ కాన్సెప్ట్ అనమాట అండి. ఇవన్నీ ఓపెన్ చేస్తేనే మనకి ఐడియా అనేది వస్తుందండి.
ఓకే.
ఇంకో ఐటమ్ చూపిస్తాను మీకు. ఇది చూడండి ఎంత బాగుందో.
ఉమ్.
డిజైన్స్ చాలా బాగుంటాయండి వీటిలో, ఒక్క రకం అనేది రాదండి.
ఓకే.
చూడండి ఇంకోటి వచ్చింది,
ఉమ్.
ఎంత క్లాస్గా ఉందో
ఓకే. పళ్ళు ఇది బాగుందండి.
పళ్ళు వచ్చి.
ఉమ్.
అంటే ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ అండి. మీకు ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ వచ్చే క్వాలిటీ. ఇదిగో మూడో కలర్, third colour,
ఓకే, దానిలోనే ఇంకొక colour వచ్చింది. ఉమ్.
fish design, Kalamkari, pen Kalamkari border.
Okay.
దీనిలో ఇంకో కలర్, ఇది కూడా అంతే సేమ్ అదే స్టైల్,
ఉమ్. ఉమ్. పళ్ళు వచ్చేసి మనకి డిజైన్ వస్తుంది.
సేమ్ డిజైనర్ పళ్ళు.
ఉమ్.
ఇది ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఓకే. ఉమ్.
ఇవన్నీ మీకు డిజైన్స్ అనేది షాప్లో విజిట్ చేస్తే ఇంకా బాగా అర్థం అవుద్ది.
ఓకే.
బాటిక్ డిజైన్ ఇంకోటి, వీటిలో కూడా చూడండి ఎంత బాగుంది పువ్వులు,
ఉమ్. అవును, ఇవన్నీ కూడా పళ్ళు డిజైన్ వస్తుంది కదా సార్?
డిజైనర్ శారీస్ అంతా.
ఉమ్. ఓకే.
సో వీటిలో ఏమైనా డిజైన్స్ తీసుకోండి, ఇలా పళ్ళు స్టైల్ కాన్సెప్ట్ వస్తాయి అన్నమాట.
ఉహు. బాగున్నాయి.
చూస్తున్నారు ఇవన్నీ ఇలా డిజైన్స్ వస్తాయి. ఏ సైజ్ తీసుకోండి మేడం, పదకొండు వందలకి మూడు మేడం.
ఓకే.
సింగిల్ మాత్రం three ninety five.
Okay. Next collection sir.
ఇది కంచి పట్టు శారీస్ మేడం. ఇవన్నీ ఏంటంటే మనకి పెద్ద ఆఫర్స్ ఎప్పుడైనా వారం వారం వస్తూనే ఉంటున్నాయి మేడం.
Um. ఓకే.
సో మనం మన వ్యూవర్స్ కి చూపిస్తాం మేడం. ఇవన్నీ
Um.
టోటల్ గా కంచి పట్టులో number one quality madam. One day ఆఫర్లు ఇస్తాం చక్కగా, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ మేడం.
Okay.
ఇది పళ్ళు, ఇది బ్లౌ సారీ పళ్ళు బ్లౌజ్, ఇది శారీ మొత్తం.
బాగుంది. ఉమ్. ఉమ్.
ఇది
ఇది
చూడండి ఎంత క్లాస్ గా ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో.
అవును.
ఇవన్నీ మీకు మార్కెట్ లో పద్దెనిమిది యాభై నుంచి రెండు వేలు తక్కువ ఉండవు మేడం.
ఉమ్. ఓకే.
ఇట్లాంటిది మనం ఇచ్చే special rate madam, only one day offer కింద ఇస్తాం. మళ్ళా ఏ శారీ తీసుకోండి కేవలం ఎయిట్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం madam.
హుహు. Eight ninety nine rupees only.
Yes madam, వీటిలో Designs అనేది చాలా వస్తాయి మేడం.
Okay. హుహు.
ఒకసారి మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తాను, have look madam.
Okay.
చూడండి మేడం డిజైన్స్ అనేది చాలా డిజైన్స్ వస్తాయి అన్నమాట.
బాగున్నాయి సార్ శారీస్ అయితే. Only eight ninety nine rupees అండి. చాలా బాగున్నాయి శారీస్.
నేను కొన్ని శారీస్ చూడండి.
పట్టు శారీస్ మంచి ఆఫర్ లో ఉన్నాయి.
ఇది శారీ వచ్చి ఇది వచ్చిందండి. మీకు ఇలా బ్లౌజ్ బార్డర్ పళ్ళు రెండు చూపిస్తాను.
ఓకే.
ఫిఫ్త్ డిజైన్ అండి. సో నాకు శారీ అయినా చూపిస్తున్నా మాకు అర్థమైపోద్ది, బార్డర్ మీకు కావాలని చూపిస్తాను తర్వాత.
ఓకే.
చూస్తాను ఇట్లా సిల్వర్
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్, చాలా క్లాస్ డిజైన్ ఇది.
వీటిలో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ అయితే ఉందండి. పట్టు శారీస్ లో చాలా బాగున్నాయి శారీస్ అయితే. Only eight ninety nine rupees. Okay.
Actually ఈ రేంజ్ లో అంటే సూక్ష్మ రూపాలు వస్తాయి, బట్ అనేది నైన్టీ నైన్ పర్సెంట్ మనకి ఏం రిమార్క్ అనేది ఇప్పటివరకు రాలేదండి. సో మేము ఈ ఐటమ్తో కంటిన్యూ అవుతున్నాం అనమాట, రిమార్క్ రావట్లేదని.
ఓకే,
క్లాస్ ఐటమ్, చాలా క్లాస్.
బాగుంది పింక్. ఓకే, ఇది క్లాసీ కలర్ అండి.
ఇంకో డిజైన్ చూస్తాను
ఓకే.
కొంచెం ఎంత బాగుందో. ఇది సిల్వర్ వచ్చి ఇలా వస్తుంది.
ఓకే.
చాలా డిజైన్స్ ఉన్నాయండి. షాప్ ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. మెంబర్ ఆఫ్ సారీస్ అయితే చూడొచ్చు. లేదు లాంగ్ లో ఉన్నాం అనుకుంటే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోండి. ఇవన్నీ కూడా శారీస్ అండి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి సెండ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సో వీటిలో
మా వీడియో మార్నింగ్ వచ్చేసిందండి. సో ఆన్లైన్స్ వాళ్ళు మాత్రం మాకు మార్నింగ్ రెస్పాన్స్ ఇవ్వండి. పదకొండు వేలలో మాకు రెస్పాన్స్ ఇస్తే స్టాక్ అసలు ఉండవండి. చాలా మంది అసలు ఎప్పుడు చూసినా స్టాక్ ఉండవు.
ఉమ్, అవును.
మీరు మార్నింగ్ ఆర్డర్ ఇస్తే మాకు ఆర్డర్ ఉంటాయి, బుకింగ్ స్టార్ట్ అయిపోతాయి మాకు.
ఉమ్, ఓకే.
మీరు ఈవినింగ్ ఆర్డర్ పెట్టి అంటే మన దగ్గర ఉండవండి స్టాక్. ఎందుకంటే వన్ డే ఆఫర్ ఇవి.
ఉమ్,
వన్ డే ఆఫర్ అనేది త్వరగా అయిపోతాయండి. మీరు రేట్స్ ఎలా పెడతామంటే మాకు స్టాక్ అయిపోవాలనే రేట్స్ తక్కువలో పెట్టేది.
ఓకే.
చూడండి ఎంత బాగుంది అది,
ఉమ్,
గ్రీన్ కలర్. సో ఇవన్నీ డిజైన్స్ అండి. చాలా
ఓకే.
సిల్వర్ అండి. సో ఇవన్నీ designs madam.
Classy colours.
ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ వన్ డే ఆఫర్లో eight ninety nine.
Okay. Next collection ఏంటి sir?
Next beautiful designer sarees madam. ఇవి work item madam, pure digital sarees, pure original quality.
um,
అంటే కొద్దిగా ఫ్యాన్సీగా కూడా బాగా అడుగుతున్నారండి మా కస్టమర్స్.
okay. ఉహు,
సో ఇలా వర్క్ వచ్చిందండి,
ఉమ్, ఇది పళ్ళు.
చూస్తున్నా వర్క్ వస్తుంది.
ఉమ్,
శారీ సిక్స్ థర్టీ మెజర్మెంట్ పక్కాగా వస్తుందండి.
ఉహు.
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా వర్క్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్. ఉమ్,
ఇవన్నీ మీకు ఏడు ఎనిమిది వందలు పై రేంజ్ ఐటమ్స్ అండి.
ఉహు.
మంచి క్లాస్ ఐటమ్ అన్నమాట.
ఓకే.
మన ఇచ్చే స్పెషల్ రేట్ ఏంటంటే ఇప్పుడు ఏ సైజ్ తీసుకుంటే కేవలం ఆరు వందల అరవై రూపాయలకి ఇస్తాం madam, six sixty five.
Okay. Six sixty five rupees only. Okay.
ఇలా క్యాట్లాగ్ వస్తుందండి,
ఉమ్, ఉహు.
బిస్కెట్ కలర్. మొత్తం ఎయిట్ శారీస్ క్యాట్లాగ్ అండి ఇవన్నీ.
ఓకే.
ఇవన్నీ ఏ సైజ్ తీసుకున్నా ఓన్లీ సిక్స్ సిక్స్టీ ఫైవ్ ఇస్తాం మేడం.
Okay. Next collection sir?
ఇవి designer light weight sarees madam, Banaras silk అండి.
ఓకే.
బెనారస్ సిల్క్ చాలా బాగుంటాయండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది.
ఉమ్, ఉమ్,
శారీ మొత్తం చాలా క్లాసీ లుక్ వస్తుంది మేడం.
ఉమ్, బాగుంది.
వీవింగ్స్ వస్తాయి మేడం. ఇవి బార్డర్ ఏమో Silver border, Kanchi border.
Okay.
ఇవన్నీ తొమ్మిది వందల వెయ్యి రూపాయలు పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఉహు.
వీటిలో స్పెషల్ అంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే మేడం, ఏ సైజ్ తీసుకుని మేడం కేవలం సెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం madam.
Seven fifty rupees only. Okay. వీటిలో కలర్స్ కూడా వస్తాయి సార్?
ఇదిగోండి madam colours designs. Second design
okay. ఇది బ్లౌజ్.
వచ్చి థర్డ్ డిజైన్ మేడం.
Fourth వచ్చి fourth design madam.
Okay.
Fifth design, sixth design, వచ్చి సెవెంత్ డిజైన్. టోటల్గా సెవెన్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి అనమాట.
ఓకే.
ఇది ఒక last eighth design madam.
Grey colour ఉంది,
కంప్లీట్గా హోల్సేల్ రేట్ చెప్పేస్తామండి.
బాగుంది.
మళ్ళీ దీనిలో తగ్గించడం మాత్రం మనకు అవుదండి, అవకాశం లేదండి.
ఓకే,
ఏ సైన్ తీసుకోండి మేడం, వీళ్ళ seven fifty
seven fifty. Next collection sir.
Madam. ఇప్పుడు నేను చూపెట్టే item only one day clearance అండి. వీటిలో మనకి ఏడు ఎనిమిది రకాల శారీస్ వస్తాయి.
ఓకే.
స్టార్టింగ్ మూడు తొంభై నుంచి నాలుగు యాభై అన్ని రేంజ్ ఐటమ్స్ కలుస్తాయి. మనం ఇవి ఏంటంటే ఓన్లీ వన్ డేలో క్లియరెన్స్ సేల్లో పెట్టాం మేడం.
ఓకే.
ఇవి designer necklace work saris madam. Sari అంతా ఇలా డిజైనర్ నెక్లెస్ లో వచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే.
ఇది ఇలా బ్లౌజ్ ఇస్తాడు మేడం.
బ్లౌజ్ అది.
బ్లౌజ్ వర్క్ వస్తుంది,
ఓకే.
ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది మేడం. అంటే ఇప్పుడు దీంట్లో మనకి ఒక్క ఐటమే రాదు మేడం. వీటిలో ఏదైనా క్లియరెన్స్ ఐటమ్. ఇప్పుడు డిజైనర్ శారీ ఒక్కటి ఒక డిజైన్ వస్తుంది మేడం.
ఒక్కోటి ఒక డిజైన్ వస్తుంది. ఓకే.
ఇప్పుడు ఇది సిల్క్ చీర అయితే మనం ఏంటంటే ఇవన్నీ మూడు యాభై నాలుగు వందలు వచ్చే ఐటమ్స్ అన్ని క్లియరెన్స్ సేల్లో పెట్టినాం మేడం. ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Okay, only two fifty rupees.
అంటే ఒక్క శారీ అనేది మాత్రం అస్సలు ఇవ్వమండి. మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలి ఎవరైనా సరే.
Okay, థౌజండ్కి ఫోర్.
థౌజండ్కి ఫోర్. సింగిల్ మాత్రం మేము అమ్మండి అసలు. చూడండి ఇలా సింగిల్ సింగిల్ శారీస్ ఏమైనా రావచ్చు,
ఓకే, వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఇట్లా ఏమైనా రావచ్చు అండి. బట్ సింగిల్ అనేది మేము అమ్మం అస్సలు.
ఓకే.
ఈ శారీస్కి కస్టమర్ కూడా ఎక్కువ మేము only one or two customer వస్తేనే ఇస్తాం. అలా నలుగురు వచ్చి నాలుగు చీరలు కావాలంటే అలా ఇవ్వమండి. మేము ఒక తలకు ఒకరు తీసుకుంటాం అలా కూడా ఉండదండి. ఇవన్నీ హోల్సేల్ పరంగానే ఇస్తామండి.
ఓకే.
ఎక్కువ ఆన్లైన్స్లోనే దీన్ని ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఎందుకంటే ఈ శారీస్ అనేది ఆన్లైన్లో అయిపోతాయి.
ఓకే.
మళ్ళీ షాప్లో వచ్చి ఈ ఐటమ్ అంటే ఉండవు మన దగ్గర. చూడండి అన్ని క్లియరెన్స్ సేల్ అనమాట.
ఓకే.
Only two fifty rupees అండి. ఫోర్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
Multi shade.
Okay.
Blouse work. So ఎక్కువ ఆన్లైన్స్కి ప్రిఫరెన్స్ ఇస్తామండి యాక్చువల్లీ, ఎందుకంటే స్టాక్ ఉండవు ఇవి. డిజైనర్ బ్లౌజ్,
థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇది కూడా designer blouse,
Okay.
designer blouse, designer blouse చూసారా? అన్ని ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్,
ఓకే.
ప్లెయిన్ శారీ వచ్చి designer blouse, single single saris అన్నమాట.
ఓకే.
లెనిన్ శారీ కూడా వచ్చింది, టస్సా సిల్క్ కూడా వచ్చింది. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్. కవర్ ఓపెన్ చేయమాకు, కవర్ ఓపెన్. క్రేప్ కూడా వచ్చినాయి, ఏమైనా రావచ్చు అనమాట.
ఓకే, వాటిలో కలర్స్ అవి.
కలర్స్ టోటల్ క్లియరెన్స్ అనమాట.
Okay.
Pure georgette, designer blouse, yellow colour,
okay.
అకట్ట crush, డోలా క్రష్, అన్ని మిక్స్ వస్తాయి. చక్కగా మీరు ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఒకసారి చూడండి, ఎంత చక్కగా ఉన్నాయి.
బాగుంది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి. చూడండి, వన్ డే క్లియరెన్స్ ఇవన్నీ మంచి మంచి ఆఫర్స్ ఇస్తాను అనమాట.
ఓకే.
ఇవన్నీ కలర్స్, ఏ సైజ్ తీసుకోండి, వెయ్యికి నాలుగు.
క్రష్లో. ఓకే. ఓకే, చాలా బాగుంది.